Hi friends, welcome to my channel Mahi vlogs 12. Today snack recipe శనగల చాట్. శనగల చాట్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బాయిల్ చేసుకున్న శనగలు ఒక బౌల్ తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చాట్ మసాలా, కొద్దిగా కారం, టేస్ట్కి సరిపడంత సాల్ట్ తీసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి మనం తీసుకున్న మసాలాని ఇందులో వేసి ఎక్కువగా మాడిపోకుండా జస్ట్ 2 నిమిషాల కంటే ఎక్కువగా వేగనివ్వద్దు. అది వేగిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న శనగలు ఇందులో వేసి అవి ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలి. అవి 2 మినిట్స్ ఫ్రై చేశాక ఒక బౌల్ తీసుకొని అందులో ఫ్రై చేసుకున్న శనగలన్నిటిని వేయాలి. ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ తరుగు, సన్నగా తరిగిన టమాటా సగం తరుగు, కొద్దిగా కొత్తిమీర, ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. అంతే, కిందికి పైకి టాస్ చేయాలి. శనగల chaat ready. Please subscribe to Mahi vlogs 12, like, share and comment.